Hello people, welcome to Teju's FoodieNest. ఈరోజు వీడియోలో tasty and crispy channa fry ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని నైట్ అంతా నానబెట్టి శుభ్రం చేసుకున్న 1 కప్ కాబూలి శనగలను వేసుకోవాలి. తర్వాత 1 కప్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయాక మూత ఓపెన్ చేసి శనగల్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు శనగల్లోకి 1 table spoon salt, 2 tablespoons కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, క్రిస్పీనెస్ కోసం 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ పెరుగు, 1 లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం కొంచెంగా శనగలు వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కాబూలి శనగలు డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తాయి, హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతాయి, అలానే వెయిట్ లాస్కి కూడా బాగా హెల్ప్ అవుతాయి. ఇలా స్నాక్స్ కింద చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా శనగలు మొత్తం ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని శనగల్లో యాడ్ చేసుకోవాలి. కొంచెం చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని తీసుకుంటే క్రిస్పీ చన్నా ఫ్రై రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.